ఇప్పుడు అంటే ఇక్కడ ఒక విషయం, 60-70 సీట్లు ఒకవేళ ప్రకటిస్తే బీజేపీ వస్తుందేమో చూద్దాంలే అని వీళ్ళే 118 సీట్లు ప్రకటించేస్తే ఇంకా బీజేపీకి ఇంకేమున్నాయండి?
ఇది చాలా ఆత్మగౌరవ విరుద్ధమైన విషయం.
ముఖ్యమైన సీట్లన్నీ తీసుకున్నట్టే కదా.
ఇక్కడ రెండు అంశాలు మీరు అడిగినట్టుగా 10ో 12ో ఇచ్చి ఒక జూనియర్ భాగస్వామిలాగా వెనక్కి రండి అంటే రావడానికి బీజేపీ సిద్ధంగా ఉంటుందా?
ఉమ్,
మామూలుగా తెలిసిన వాళ్ళు ఎవరు అలా భావించరు.
ఉమ్,
రెస్పెక్టబిలిటీ అంటే దేశాన్ని పాలించే పార్టీ, 10 ఏళ్ల ప్రధానమంత్రిని కలిగిన పార్టీ, మీరు ప్రకటించిన తర్వాత మీ వెనక ఫాలోయర్ లాగా రావటం అనేది సాధారణంగా రాజకీయ గౌరవానికి తగని పని మొదటిది.
ఉమ్,
సరే, రాష్ట్రంలో వ్యతిరేకత, బీజేపీ రాజకీయ హాని, నష్టాలు, ప్రత్యేక హోదా అవన్నీ పక్కన పెడతాం వాళ్ళ మధ్యలో కనుక మనం ఆలోచిస్తే. కాబట్టే నేను ఎక్కువ ఇది హోప్తో చేసిన పనిలాగా ఇది కనపడదు.
ఉమ్.
రాకపోవచ్చు, రాకపోతే అనే పద్ధతిలోనే దీన్ని తయారు చేసినట్టు కనిపిస్తుంది. మూడవది, అసలు ఏ పొత్తు అయినా ఈక్వల్గా ఉంటుంది కదండి. జనరల్గా మేము ఒక 120 సీట్లకు మీరు దాదాపు 118కి మీరు ప్రకటించేసి ఇంకా వాళ్ళ కోసం అంటే వాళ్ళు మేము ఏదో భోంచేసాం, మేము మీ పల్లెం ఒకటి అక్కడ పెట్టామంటే ఎవరైనా
అవును అవును, అదే అంటున్నాను, ఇంకెక్కడికి రావాలి, ఏం తీసుకోవాలి? అందులోని జనసేనకి 24 సీట్లు కేటాయించినప్పుడు బీజేపీకి 24 ఇచ్చే పరిస్థితి ఉండదు. జనసేనతో మళ్ళీ వాళ్ళు కంపేర్ చేసుకుంటారేమో కదా, వాళ్ళు కంపేర్ చేసుకుంటారు కదండి జనసేనతోటి.
లేదు 10ో 12ో అని వీళ్ళు అంటున్నారు. ఏది తప్పకుండా తప్పకుండా చేసుకుంటారు.
ఈరోజు నేషనల్ పార్టీ మనం.
అంటే జనసేన బీజేపీ కంటే పెద్ద పార్టీ కదా ఏపీ వరకు.
అవును.
కానీ లోక్సభ సీట్లు అయితే ఇప్పుడు వీళ్ళకి 3 ఇస్తే వాళ్ళకి 6ో 7ో ఇవ్వడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు వస్తే.
ఉమ్,
అప్పుడు 7 ఇంటూ పవన్ కళ్యాణ్ గారి లెక్క ప్రకారం వాళ్లకు 50 సీట్లు ఎన్నో ఇచ్చినట్టు అవుతుంది కదా. కాబట్టి బీజేపీ పురంధేశ్వరి కూడా ఆమెకు కూడా ఏదో ఆశాభావము రెండోది అవసరం ఉందని ఆమె భావిస్తున్నారు కాబట్టి ఆ టాపిక్ పదే పదే ప్రస్తావిస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు వేరే మీటింగ్ పెట్టుకొని, మీరు వేరే మీటింగ్ పెట్టుకొని వాళ్ళు జాబితాలు ప్రకటిస్తుంటే ఈరోజు కూడా మీరు అధిష్టానం అధిష్టానం అని మంత్రం జపించటం అన్నది అది రాష్ట్ర ప్రజలను ఎందుకు తికమక పెడుతున్నారు?
ఉమ్,
వేర్ is the transparency? పారదర్శకత అక్కర్లేదా?
ఉమ్.
ఆ విషయం ఎందుకంటే అడుగుతారు, కుదిరినప్పుడు కుదురుతుంది, మాకు లేని తొందర మీకు ఎందుకు అనాలి కదా.
అవును <laughs> అవును
ఎన్నిసార్లు చెప్పమంటారు? అంటే మీరు ఎక్కడ సస్పెన్స్ అట్టు పెడుతున్నారు అనమాట, ఏదో జరగవచ్చు, అద్భుతం జరగవచ్చు అని. అది పవన్ కళ్యాణ్ ఉద్దేశం కావచ్చు, ఆశ కావచ్చు, మీది కావచ్చు. చంద్రబాబు మీ ఇద్దరికి వదిలేసి తను ఏదో అసలు నడిపిందంతా ఆయన, బిల్డప్ ఇచ్చిందంతా వాళ్ళకి సంబంధించిన మీడియా.
అవును
ఇప్పుడు హఠాత్తుగా మళ్ళీ దాన్ని దాటేసి మిగతా విషయాలన్నీ మాట్లాడుతున్నారు.
సార్, ఇప్పుడు వరకు కూడా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్నారు, జరిగింది. 118 స్థానాలు రెడీ అయినాయి. జగన్ శిబిరంలో ఈ అభ్యర్థుల ఖరారు మీద ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది? ఇది ఇలా ఈ రకంగా ప్రకటించడం, జనసేనకి ఈ సీట్లు కేటాయించడం ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా జగన్కి?
No, they are happy అండి. ఒకటి బీజేపీ రాలేదు ఫస్ట్ లిస్ట్లో, ఇప్పుడు బీజేపీ వచ్చినా ఏదో బలవంతంగా వచ్చింది, లేకపోతే ఇంకొకటి వాళ్ళు చెప్పుకున్నట్టుగా బీజేపీ అటువైపు పోలేదు, బీజేపీ ఆశీస్సులు లేదా మోడీ ఆశీస్సులు మా జగన్కే ఉన్నాయి, అని.
ఉమ్,
ఆశీస్సులు జగన్కు ఉన్నాయి, పవన్కు ఉన్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్కు లేవు మోడీ ఆశీస్సులు, అంతవరకు చాలా స్పష్టం. అది వాళ్ళు చెప్పుకుంటారు. రెండవది, మమ్మల్ని ఏదో ఎగతాళి చేశారు, కానీ వాళ్ళు మటుకు ఏమైంది, ఇప్పుడు రేపు పొద్దున్న చూడండి వాళ్ళకి అక్కడ అశాంతి వచ్చింది, ఇక్కడ వచ్చిందని వాళ్ళు దాన్ని నెగిటివ్గా చెప్పే విషయం ఉంది. మూడవది, ఇప్పటికే నేను వాళ్ళ పత్రికలో చూస్తున్నాను, పవన్ కళ్యాణ్ అలా చెప్తే చంద్రబాబు నాయుడు ఇలా చెప్తున్నాడు, కాబట్టి ఇద్దరు రెండు రకాలుగా మాట్లాడుతున్నారు అనే విషయం కూడా వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు.
హ్మ్.
నాలుగవది, అభ్యర్థులకు సంబంధించి ఇన్ని చేసినా కానీ చాలా చోట్ల తేల్చుకోలేకపోయారు. పెద్ద తలకాయలు చాలామంది అసంతృప్తితో ఉంటే అలాగే ఉన్నారు. మమ్మల్ని వద్దని తెలుగుదేశంలోకి పోయిన వాళ్ళు ఏం బాగుకున్నారో చూడండి, అక్కడ ముగ్గురు నలుగురు ఉన్నారు కదా మారిన వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి తెలుగుదేశాన్ని ఒక చాలా వాళ్ళందరికీ అన్యాయం చేస్తారు, మాట నిలబెట్టుకోరు అనేది చెప్పడానికి వాళ్ళు ట్రై చేస్తారు. తెలుగుదేశం కూడా అడ్వాంటేజ్ వాళ్ళు ఏమంటారంటే, చూడండి వాళ్ళు 7 జాబితాలు 8 జాబితాలు అన్నారు, ఇప్పటికీ ఫైనల్ లిస్ట్ ఏం రాలేదు, కాబట్టి మాదే ఫైనల్ లిస్టు, మేము ఒక్క దెబ్బలో మేము 120 మందిని తీసుకొని ముందుకు వచ్చాము, వాళ్ళు ఇంతవరకు జాబితానే లేదు అని.
అవును. మేము ఒక్క రోజులోనే 118. హ్మ్.
ఓకే, మీరు అడ్వాంటేజ్గా ఉన్నారు కదా, అప్పుడు ముందుకు దూసుకుపోవచ్చు మీరు. మరి రేపు తాడేపల్లిగూడెంలో ఇవన్నీ చెప్తారా? అప్పుడు కూడా బీజేపీ గురించి చెప్పరా?
అవును.
అంతకు ముందు జరిగే బీజేపీ వాళ్ళు ఏమని చెప్తారా? ఇవన్నీ మనం చూడాలి. అన్నింటినీ మించి తెలుగువాడుగా నాకు కలిగే అభ్యంతరము లేదా ప్రశ్న ఏంటంటే, ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసమని మీరు ఎలా సమర్థించుకుంటారు, ఎలా నిరూపించుకుంటారు?
అవును. హ్మ్.
మీరు ఎన్నికల పొత్తు లేని వాళ్ళ కోసం ఎదురు చూడడానికి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు ఏంటి సంబంధం? ధర్మయుద్ధం నాడు మీరు చేశారు, బీజేపీ మీద విమర్శ చేశారు, సమర్థించాము, అన్నీ అయిపోయాయి.
అవును.
అప్పటికిప్పటికి ఏం మారింది? అప్పటికిప్పటికి బీజేపీ ఏ విషయంలోనైనా దాని వైఖరి మారిందా? కొత్త హామీలతో ఏమన్నా వచ్చిందా? అది ఇక్కడ పెద్ద ప్రశ్న. కాబట్టి ఏ విధంగా విధానపరంగా చూసినా, పొత్తుల పరంగా చూసినా, అభ్యర్థుల విషయంలో వీళ్ళకు వచ్చిన తలనొప్పులను బట్టి చూసినా, బీజేపీ కోసం ఎదురుచూపులు, తలుపు మూసిన తలవాకిటనే పగలూరు రాయి నిలుచున్నా అని, అదేదో నా దాహం తీరనిది నీ హృదయం కరగనిదని చంద్రబాబు నాయుడు గారు ఎంత పాడినా మోదీ గారేమి కరగలేదనేది అయితే ఒకటి అర్థమవుతుంది.
ఓకే.
We have to see it. ఇంకా మూడోది, పవన్ కళ్యాణ్ ఇంతేనా తగ్గడం, ఇంకా తగ్గుతారా అని ఆయన శిష్యులకు ఒక సందేహం కూడా.
అవును.
ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అంటే, తగ్గడం ఎందుకంటే నెగ్గడానికి, కానీ తగ్గడం కోసం ఎవరు తగ్గరు.
అవును. తగ్గడం కోసమే తగ్గకూడదు కదా!
ఆ స్లోగన్లో ఆ మాటలో ఉన్నది ఏంటంటే, దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా ప్రపంచ నాయకుల గురించి ఒక పెద్ద పుస్తకం రాశాడు. పుస్తకాలు ఎక్కువ రాస్తుంటాడు కదా ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన దాంట్లో ఒక విషయం రాస్తాడు, పెద్ద పెద్ద నాయకులు దేశాధినేతల చరిత్ర చూస్తే తెలిసేది ఏంటంటే పట్టు విడుపు అంటాం మనము. పట్టు ఒకటే కాకుండా విడుపు ఎక్కువగా ఉన్న వాళ్ళు విజయాలు ఎక్కువ సాధించినట్టు తెలుస్తుందని.
అవును.
కానీ విడుపే ఉండి పట్టే లేకపోతే ఇంకా పట్టు రాదు ఎప్పటికి కూడా. సో ఈ తగ్గడమేనా నెగ్గడం ఎప్పుడు అనే ఒక ప్రశ్న అయితే పవన్ కళ్యాణ్కు
సో, ఇంకా బుజ్జగించే పనిలో పడాల్సిన అవసరం ఉంది.
ఆయన పడాల్సి వస్తుంది. బుజ్జగించాలి, వాళ్ళను దగ్గరకు తీసుకోవాలి. రెండవది, తెలుగుదేశంలో కూడా కలతలు వస్తాయి కదా.
అవును.
ఇప్పుడు బలమైన వాళ్ళను, కాస్త గట్టిగా మాట్లాడే వాళ్ళను మీరు నిలబెట్టారు, మిగిలిన వాళ్ళు కొరత పడిన వాళ్ళు, అలాగే అమ్మాయికి ఇచ్చావు కానీ బాబాయికి ఇవ్వలేదు అని ప్రశ్నించేవాళ్ళు, ఇవే క్వశ్చన్స్ వస్తాయి కదా.
అవును.
అనంతపురం జిల్లాలో కూడా ఇలాంటి సమస్యలు కొన్ని ఉన్నాయి.
ఓకే.
సో మీరు కొన్ని ఫ్యామిలీస్ని కాపాడి కొన్ని ఫ్యామిలీస్ని ఎందుకు వదిలేశారు? ఇలాంటి ప్రశ్నలు చంద్రబాబు నాయుడుకు ఎదురయ్యే ఒక అవకాశం ఉంది.
సో ఈ లిస్టు సక్సెస్ లిస్ట్ అనుకోవచ్చా సార్, ఇబ్బందికర లిస్ట్ అనుకోవచ్చా, ఫెయిల్యూర్ లిస్ట్ అనుకోవచ్చా మీకున్న అనుభవంతో ఇప్పుడున్న అభ్యర్థులతో?
This is the list, only list possible for both the leaders. Chandrababu, Pawan Kalyan ఇంతకు మించిన ఇంకో లిస్టు చేయలేని పవన్ కళ్యాణ్ లిస్టు చేయలేదు, మీరు అది కూడా గుర్తించండి.
అవును.
ఆయన జిస్ట్ లాగా చిన్నది ఒకటి ఇచ్చి ఏదో లాంఛనంగా ఆయన గౌరవంగా తప్పుకోవడానికి ఒక చిన్న లిస్ట్ ఇచ్చారు, ఇది అక్కడి నుంచి బయటపడడానికి ఎస్కేప్ రూట్. అది పవన్ కళ్యాణ్ తీసుకున్న ఒక ఎస్కేప్ రూటు, మరి అసలు ఇవ్వలేదు అనిపించుకోకుండా అది లాంఛనప్రాయమైన మొక్కుబడిగా ఇచ్చినది లిస్ట్. ఇది చంద్రబాబు తెలుగుదేశం మటుకు వాళ్ళు పూర్తి ఎక్సర్సైజ్ చేసి ఇచ్చారు. వచ్చే వస్తే జరిగేది జరుగుతుంది. ఒక్క కొలబద్ద మటుకు పెట్టుకున్నారండి వాళ్ళు. వైసీపీ దాడులు వీటన్నిటిని ఎదుర్కోవడంలో ముందుకు రాకుండా అప్పుడు మొహం చాటేసి కనీసం ఆర్థిక సహాయం కానీ చేయకుండా ఉన్నవాళ్ళు అప్పుడు మొహం చాటేసి ఇప్పుడు వచ్చి మేము ఏదో ఇది అంటే మేము పట్టించుకోము.
అవును
అలాగే 6 సార్లు 7 సార్లు గెలిచి ఇంకా ఎప్పటికీ మేమే అంటే మేమేం చేయలేము.
అవును, ఆ మెసేజ్ వెళ్ళింది.
అదే సూపర్ సీనియర్లు అంటున్నా. కొంతమంది సూపర్ సీనియర్లనైనా మేము కట్ చేస్తాము. మూడవది, తెలుగుదేశం పార్టీ మీద మంచికో చెడ్డకో ఒక సోషల్ ఫలానా సామాజిక వర్గం అనే ముద్ర ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడైనా దాన్ని పోగొట్టుకోకపోతే ఆ పార్టీకి భవిష్యత్తు ఉండదు. సో ఈ మూడు మెసేజెస్ మటుకు వాళ్ళు తీసుకోవడానికి ఒక ప్రయత్నం చేశారు.
చూద్దాం సార్, మరి దీంట్లో పర్యవసానం ఏ రకంగా ఉంటుందో.
బట్ ఫైనల్గా నేను చెప్పేది, ఇప్పటికైనా తెలుగుదేశం జనసేన వాళ్ళు ఒక మెసేజ్ రాష్ట్ర ప్రజలకు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ పార్టీలు వాళ్ళ అడ్జస్ట్మెంట్స్, కేవలము ప్రభుత్వం మీద విమర్శ మాత్రమే చాలదు. మీరు హోలిస్టిక్గా కేంద్రం గురించి, మత సామరస్యం గురించి, లౌకికతత్వం గురించి, ఎందుకంటే అది కూడా ఒక ముఖ్యమైన విషయం ఆంధ్రప్రదేశ్ తీర్పులో.
అవును.
అది జగన్కు ప్లస్ పాయింట్గా ఉన్న వాటిలో అది కూడా ఒకటి. కానీ ఆయన కూడా వాళ్ళతో కలుస్తాడు, అదే ఒక లెక్క. అది ఆయన కూడా పూర్తి అభ్యర్థులను ఇచ్చాక, బీజేపీ బయటకు వచ్చాక, ఇంకా షర్మిల కమ్యూనిస్టులు వాళ్ళందరూ జరుపుతున్న ఈ చర్చలు ఒక కొలిక్కి వచ్చాక అప్పుడు పూర్తి చిత్రం మనకు తెలుస్తుంది. But to finish, BJP విషయంలో చంద్రబాబు కొత్తగా ఏం చెప్పలేదు. మేము ఎదురు చూస్తున్నామని కానీ దానికోసం మా దగ్గర అప్డేట్స్ ఉన్నాయని కానీ ఏం చెప్పలేదు.
అవును
సో మనము we may conclude that there are no updates from BJP to TDP or Janasena.
అవును సార్, చూద్దాం సార్ మరి ఇందులో అసమ్మతులు ఏ రకంగా ఉంటాయో లేకపోతే అంతా సమన్వయంగా సాగుతుందో అన్నది.
అదే మీరేం ఎక్స్పెక్ట్ చేయకండి, ఇప్పటికే మొదలయ్యాయి రకరకాల.
Okay, right sir, thank you so much Ravi garu.
yeah.
ఇది frankly with Telakapalli, station to 99 news.